Welcome to TPN news. Mulugu జిల్లా వెంకటాపురం మండలం, మరికాల పంచాయతీ పరిధిలోని సూడిబాక గ్రామ సమీపంలో మొక్కజొన్న చేనులో కాపలాగా ఉంచిన కుక్కను చంపిన తోడేలు హైనా.
సూడిబాక గ్రామానికి చెందిన పూనం సుకురా అనే రైతు కోతుల బెడద నిమిత్తం తన పెంపుడు కుక్కను తన చేల్లో కట్టివేసి ఇంటికి భోజనానికి మంగళవారం రాత్రి వెళ్ళాడు. తిరిగి చేనులో మంచెపై పడుకునేందుకు వెళ్ళగా, అప్పటికే కుక్క చనిపోయి ఉంది. అక్కడ అడుగులను పసిగట్టిన రైతు పెద్ద పులిగా భయపడి వెంటనే గ్రామాల్లోకి వచ్చి తోటి రైతులకు, గ్రామస్తులకు తెలిపారు. అప్పటికి రాత్రి పొద్దుపోవడంతో, బుధవారం ఉదయం సమాచారాన్ని ఫారెస్ట్ శాఖ అధికారులకు తెలియపరిచారు. ఈ మేరకు పారిస్ శాఖ అధికారులు మొక్కజొన్న చేనును సందర్శించి, చనిపోయిన కుక్క పరిసర ప్రాంతాల్లో పాదముద్రలను పరిశీలించారు. అయితే అది హైనా తోడేలుగా గుర్తించారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా ఫారెస్ట్ అధికారులు గ్రామస్తులకు తెలిపారు. పాదముద్రలను సేకరించినట్లు అధికారులు తెలిపారు.